సర్వోన్నతుడ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి సమయంలో నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం ప్రభా. నాయనా, ఈ దినమంతా కూడా, పగలంతా కూడా మీరు మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి క్షేమంగా ఇంటికి చేర్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, మా పనులన్నీ కూడా మేము జయప్రదంగా చేయగలిగాము, నీకు మహిమకరంగా చేయగలిగాము. తండ్రి, మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు మహిమకరంగా ఉన్నాయని మేము నమ్ముతూ ఉన్నాం ప్రభా. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి, మరి మాలో ఏ తప్పిదమైనా ఉన్నట్లయితే తప్పకుండా దయ ఉంచి మమ్మలను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ సమయంలో నాయన, రాత్రికాలము ప్రార్థనా సమయంలో మేము మమ్మల్ని మేము పరిశోధించుకొని, పరిశీలించుకొని మా తప్పిదములన్నిటి కూడా నీ సన్నిధిలో ఒప్పుకొని క్షమాపణ పొందుకొనిలాగున మాకు కృప చూపించండి. దేవా ప్రభా, పిల్లలు అందరూ కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి, ఇంట్లో ప్రతి ఒక్కరూ ఏ పని మీద బయటకు వెళ్ళారో వారందరూ కూడా ఎంతో క్షేమంగా ఇంటికి చేర్చినారు ప్రభా. నీకే వేలాది వేల స్తోత్రములు. అవును తండ్రి, నీవు మాకు తోడుగా ఉండకపోతే, నీవు మా కుడి పక్కన నీడగా లేకపోతే తండ్రి మేము ఏమైపోతామో మాకు తెలియదు. నీ యొక్క కృపచేతనే మమ్మల్ని మీరు ఇంత క్షేమంగా కాపాడుతూ నడిపిస్తూ ఉన్నారు దేవా. నీకే వందనములు, స్తోత్రములు. ప్రభా, మా కుటుంబంలో మాకు మీరు ఇచ్చిన సంతోషమును, సమాధానమును బట్టి నీకు వందనములు. మరి ఈ రాత్రి సమయంలో నాయన మేము కలిసి సంతోషంగా ప్రార్థిస్తున్నాము దేవా, నీకే వందనములు. ఈ రాత్రి సమయంలో మేము ధ్యానించుకుంటే నిమిత్తము 119వ కీర్తన 71వ వాక్యమును ధ్యానిస్తున్నాము. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొందియుండుట నాకు మేలాయెను అని కీర్తనకారుడు రాసినటువంటి మాటలు నిజముగా ఎంతో గొప్ప మాటలు. అవును ప్రభా, మేము అనేక మార్లు శ్రమ పొందుతూ ఉంటాము. శ్రమ నొందినప్పుడు మేము చాలాసార్లు దేవుడు ఏమయ్యాడు, దేవుడు ఏం చేస్తున్నాడు, మాకు ఇంత కష్టంలో మేమున్నప్పుడు, మేము శ్రమలో ఉన్నప్పుడు మాకు ఏమి మేలు చేస్తున్నాడు అన్న ప్రశ్నలు చాలాసార్లు ఉదయిస్తూ ఉంటాయి. అయితే తండ్రి, శ్రమ నొంది ఉన్నప్పుడు ఆ శ్రమలు మాకు ఒక బోధకునిలాగా పనిచేస్తాయని మేము గ్రహిస్తున్నాము. శ్రమలో తండ్రి మేము అనేకమైన విలువైన పాఠములను నేర్చుకుంటూ ఉంటాము. మా తండ్రి దేవా, మా పరిస్థితులను మేము చక్కగా అర్థం చేసుకోవడానికి మాకు శ్రమలు పనికొస్తాయి. అదేవిధంగా నీవిచ్చిన వాక్యమును మేము ఇంకా అధికంగా అర్థం చేసుకోవడానికి, అవగాహన చేసుకోవడానికి మీరు మాకు సహాయం చేస్తారు. దేవా, మీకు వందనములు. వాక్యం ద్వారా మేము అనేకమైన మేలులు పొందుకుంటూ మేము ఆ విధమైనటువంటి ఆ శ్రమలో మేము ఒక గొప్ప గొప్ప పాఠాలు నేర్చుకొని నీ యొక్క వాగ్దానములను, నీ యొక్క కట్టడలను మేము అర్థం చేసుకోవడానికి, అంతేకాకుండా వాటిపైన పూర్తిగా ఆధారపడడానికి నీ యొక్క దైవికమైన జ్ఞానము కొరకు మేము నీ సన్నిధికి రాగలుగుటకు మీరు కృప చూపిస్తారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. శ్రమ ఎంతో కష్టమైనదిగా ఉండవచ్చు, శ్రమ ఎంతో శక్తివంతమైనదిగా ఉండొచ్చు, బాధాకరమైనదిగా ఉండొచ్చు. కానీ ఆ శ్రమ, ఆ కష్టము, ఆ బాధ ఇదంతా కూడా మాకు పాఠం నేర్చుకోవడానికి మీరు ఆ విధమైనటువంటి ఏర్పాటును మీరు చేసి ఉన్నారు. ఆ విధంగా కీర్తనాకారుడు తాను ఒక లెసన్ నేర్చుకుంటున్నట్లుగా చెప్తూ ఉన్నాడు ప్రభా. అంతేకాకుండా నీ యొక్క కట్టడలను నేర్చుకొని వాటిని వెంబడించినట్లుగా, వాటిని అనుసరించుటకు అతడు జ్ఞానం పొందుకుంటున్నట్లుగా చెప్తూ ఉన్నాడు. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో ఆత్మీయంగా అనేక సార్లు మేము పడిపోతూ ఉంటాము. ఎన్ని కొంచెం కష్టం రాగానే మాకు ఏ కష్టం ఎందుకు అని ఒక ఆలోచనతో మేము నీకు విరోధంగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ తండ్రి, మరి అవన్నీ కూడా మాకు మేలు కలుగుటకే మీరు ఏర్పాటు చేసినారని, ప్రతిదీ కూడా మీరు అనుమతిస్తేనే వస్తుంది. అవన్నీ కూడా కేవలము అశాశ్వతమైనవి, కొద్ది కాలం ఉండి వెళ్ళిపోతాయి. కానీ మేము శాశ్వతమైన నీ ప్రేమను, శాశ్వతమైన నీ యొక్క మేలులను మేము అర్థం చేసుకునే కృప మీరు మాకిస్తారు. మేము నీ కట్టడలను అనుసరించినట్లయితే తండ్రి, నీకు విధేయత చూపించినట్లయితే మేము ఆ పరిస్థితులన్నిట్లో కూడా మేలును పొందుకుంటూ మేము అనేకమైన అనుభవాలతో అనేకమైన అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా అందిపుచ్చుకుంటామేమో. మేము ఇది రాలేదు మాకు, ఈ ఉద్యోగం రాలేదు, ఈ కష్టము నాకు వచ్చింది అని అనుకుంటాం. ఈ ఇంటర్వ్యూ నేను ఎంతో బాగా చేశాను కానీ నాకు ఉద్యోగం రాలేదని అనుకుంటాం. కానీ ఇంకా అంతకంటే మంచిది దేవుడు నా కొరకు ఏర్పాటు చేసి ఉంటాడు అన్న జ్ఞానము నాకు కలుగుతుంది. ప్రభా, నీకు వందనములు, స్తోత్రములు. ఈ విధంగా తండ్రి, మేము ఆత్మీయంగా మేలు పొందడానికి మీరు ఈ యొక్క ఏర్పాటును చేయడం మాకెంతో మేలు కలిగిస్తుంది తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మేము శ్రమ పొందకుండా ఉండాలి అని అనుకుంటే అది మాకు ఒకవేళ లేజినెస్ కలిగిస్తుందేమో, మాలో కేర్లెస్నెస్ కలిగిస్తుందేమో తండ్రి, మేము జ్ఞానం కలిగి నడుచుకోవడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో ఈ వాక్యంను ధ్యానించుకుంటూ మేము నిద్రకు ఉపక్రమిస్తుండగా నాయన ప్రార్థనలో వెళ్తున్నాము. మా కుటుంబంలో మీరు ఇచ్చిన ప్రశాంతమైన సంతోషకరమైన జీవితాన్ని బట్టి, సమాధానకరమైన జీవితాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఏ ఇంట్లో అయితే సమాధానం లేదో, ఏ ఇంట్లో అయితే మరి కష్టము ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇంట్లో తండ్రి కలతలు మనస్పర్ధలు లేకుండా ప్రశాంతమైన సమాధానకరమైన స్థితిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జీవించాలి ప్రభా. ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించాలి. సానుకూలతతో వ్యవహరించుటకు కృప చూపించండి. మా తండ్రి కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించి వారికి మంచి ఆరోగ్యము కాపుదల అనుగ్రహించండి. అదేవిధంగా చిన్న బిడ్డలను దీవించండి. వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క కాపుదలలో కాపాడండి. మంచి మార్గంలో వారిని పెంచడానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఎంతో మంది మంచి ఉద్యోగాలు పొందుకొని సంతోషంగా ఉన్నందుకు నీకు వందనములు. అదేవిధంగా వివాహములు కుదిరిన విషయంలోనూ అయినా, కన్సీవ్ అయ్యి మంచి వార్త విన్నటువంటి విషయంలో అయినా ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా ఉంటుండగా నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఎంతో మందినైనా మరి బిజినెస్లో చక్కగా వర్ధిల్లుతూ ఉంటుండగా వారిని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. దయగల మా దేవా, మరి ఎవరైతే కృంగుదలలో ఉన్నారో, ఉద్యోగాలు లేవని, వివాహాలు కుదరలేదని, సంతానం కలగలేదని, బిజినెస్లో లాస్ వచ్చిందని కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళను మీరు దీవించి వాళ్ళని లేవనెత్తండి. వారికి తగిన సమయంలో మీరు తప్పకుండా సహాయం చేస్తారని నమ్మకంతో, విశ్వాసంతో నీపైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి కనిపెట్టి ఉండుటకు కృప చూపించండి. దేవా, ఈ సమయంలో ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని, ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి వారికి త్వరగా ట్రీట్మెంట్ లభించి త్వరగా క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది మరి క్రిటికల్ కండిషన్స్లో హాస్పిటల్స్లో ఉంటున్నారు, ఎంతో కష్టపడుతూ ఉన్నారు ప్రభా, మరి వేదన పడుతూ ఉన్నారు. దయ ఉంచండి ప్రభా, వాళ్ళనందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. స్వస్థపరిచే దేవుడవు నీవే. వాళ్ళని బట్టి తండ్రి కుటుంబంలో ఎంతో ఆందోళన, ఎంతో కష్టం ఉన్నది మా ప్రభా. మరి వారి కుటుంబ సభ్యులు ఎంతగానో వేదన పడుతూ ఉన్నారు. దేవా, దయ ఉంచి నాయన వారిని స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చండి. దానివల్ల ఎన్నో సమస్యలు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు కూడా వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. నాయన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారందరూ రాత్రులు మేల్కొని మరి పరిచర్య చేస్తుంటుండగా వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో మీరు కాపాడుతూ ఉన్నారు. మా కుటుంబాలలో ఎవరెవరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో, ఎలాంటి కష్టాల్లో ఉన్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి. ఎంతోమంది అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు. వారిని అందరినీ బాగు చేసి, వారి పరిస్థితిని బాగు చేసి, వారికి త్వరగా వారి మార్గంను సరళం చేసి తగిన విధంగా వారి యొక్క అప్పులన్నీ తీరిపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన, కృప చూపించండి. దేవా ప్రభా, మరి అన్యాయాలకు గురైన వారు, అక్రమాలకు గురైన వారు, మరి ఎంతోమంది మరి ఉద్యోగ పరిస్థితులలో అణచివేతకు గురవుతున్న వారు, కృంగుదలలో ఉన్నవారు, వీరందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ కూడా నాయన మీ సహాయం అనుగ్రహించి అధికారుల మనసులను మార్చండి, పరిస్థితులను సరిచేయండి, సామరస్యమైన సమాధానకరమైన పరిస్థితులు ప్రతి చోట కలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి న్యాయము జరిగించు దేవుడవు నీవే, మరి ప్రతి ఒక్కరి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడు నీవేనాయన, కృప చూపించమని వేడుకొంచున్నాము. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, అనాథలుగా ఉన్న వృద్ధులను, చిన్నారులను ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి మీ సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, రాత్రి వేళల్లో ఎవరెవరైతే మరి ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళనందరినీ కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. ప్రయాణాలలో ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకుంటున్నాము. దయాళుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎంతోమంది నాయన మరి రాత్రి వేళల్లో నిద్ర పట్టని పరిస్థితులలో వేదన పడుతూ ఉన్నారు తండ్రి. వారి హృదయాలలో ఉన్న వేదన, ఆవేదన, దుఃఖము, భారము అన్నీ కూడా తొలగించండి మా ప్రభా. నాయన ఏ టెన్షన్స్ ఉన్నాయో, ఏ ప్రెజర్స్ ఉన్నాయో వాటన్నిటి నుంచి విడుదల యేసునామములో కలిగించమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా, వారికి ఏదైనా కోపము, ద్వేషము మనసులో ఉన్నట్లయితే దాన్ని తొలగించండి. సంతోషకరమైన ఆత్మను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ వాక్యమును ధ్యానిస్తూ నెమ్మదిగా ధ్యానించుకుంటూ నెమ్మదిగా పడుకొని నిద్రించుటకు సహాయం చేయండి. నీ కాపుదల వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా దయ ఉంచి రక్షించండి. వారి హృదయాలలో మారుమనసు అనుగ్రహించండి ప్రభానైనా. మరి వారి పరిస్థితులన్నింటినీ బాగు చేయండి. మరి ముఖ్యంగా ఏ ఏ వ్యసనాలలో ఉన్నారో ఆ వ్యసనాలు అన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల దయచేయండి. మరి ప్రభా, మరి ఆ సిలువ విలువను తెలుసుకోలేకుండా, అర్థం చేసుకోలేకుండా ఉన్న ఆ పరిస్థితి నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, కృప చూపించండి. ప్రతి ఒక్కరూ నీ బిడ్డలుగా మారాలి. దేవా, నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం. సేవకులను దీవించండి. ఎంతోమంది సేవకులు అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. రాత్రి వేళల మేలుకొని ప్రార్థనలు చేస్తున్న సేవకులను బట్టి నీకు వేలాది వేల వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం.
మా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండండి. పగలంతా కూడా నీ దూతల సంరక్షణలో మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి నడిపించారు. ఈ రాత్రి కూడా అదేవిధంగా మీరు నడిపిస్తారు. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలు మాకున్నారు. ఏ తెగులు మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. కునుకక నిద్రపోక కాపాడుతానని మీరు వాగ్దానం ఇచ్చి ఉంటుండగా నీకు వందనములు. మా పైన నీ రక్తపు కంచె వేయండి. మా ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా కాపాడండి. ఆకస్మికంగా అనారోగ్యం కానీ ఎలాంటి ప్రమాదములు కానీ కలగకుండా కాపాడండి తండ్రి. మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి మా తండ్రి. ఉదయకాలంన రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. అన్నీ కూడా చక్కగా సక్సెస్ఫుల్గా మరి ఎంతో ఉత్తమంగా జరిగిస్తారని మేము నమ్ముతూ నీకు అప్పగించుకుంటున్నాం తండ్రి. నీకే స్తోత్రములు మా తండ్రి. ఉదయకాలంన ఆరోగ్యంగా సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.